ఫ్రంట్ పెట్టలే. అందరికీ నమస్కారం అండి. అందరు బాగున్నారా? మీకోసమే మరియు కొత్త ఇల్లుతో రావడం జరిగింది. కార్నర్ బిట్టు 100 గజాలు. ఇది 30 feet road, 30 feet road, 30 feet road corner bit. ఇల్లు అయితే బయటికి లుక్ ఇలా ఉంది. డూప్లెక్స్ ఇల్లు చూడండి. బయటికి వెళ్ళి east face, north face, two side facing ఉంటుంది. టోటల్గా చూపిస్తాం ఇల్లు గురించి, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి పార్కింగ్. పార్కింగ్ అయితే ఇలా ఉంది. 100 గజాలు ఉన్నాయి చూడండి. స్టెప్ బయటికి వెళ్ళి లుక్ మాత్రం ఇలా ఉంది. వర్క్ అయితే నీట్లెస్. సో సైడ్న గల్లిచ్చారు నార్త్న. బోర్ ఉంది. లోపల పోయి చూపిస్తున్నాను, చూసుకోవచ్చు మీరు. చూడండి, చాలా లుక్ అయితే చాలా బాగుంది. ఇది మెట్లు అండి. పైన ఫాల్స్ చూసుకోండి. కిచెను ఇలా ఉంది. డూప్లెక్స్ ఇల్లు కిచెన్ ఇది. 100 గజాలు. పైకి స్టెప్స్, పైన ఫాల్ సీలింగ్ చూసుకోవచ్చండి. మనకు వెంటిలేటర్స్ కూడా. కింద సింగిల్ బెడ్రూమ్, బాత్రూమ్ బయట ఇచ్చారు. ఇలా ఉంది బాత్రూమ్ అయితే చూసుకోవచ్చు మీరు. బయటకు వెళ్ళి లుక్ ఇట్లా ఉంది. బెడ్రూమ్లో లుక్ ఇలా ఉంది, చూసుకోవచ్చు. నీట్గా ఉంది వర్క్ అయితే. కింద బండలు. టోటల్ హాల్ అండి. పైకి వెళ్దాం మనం.
అందమైన ఇల్లు అండి, బ్యూటిఫుల్గా ఉంది, చూసుకోవచ్చు. ఇలా ఉందండి. ఫాల్ సీలింగ్, ఇక్కడ వెంటిలేటర్ ఇచ్చారు. మైక్ కూడా ఇంకా వచ్చారండి. ఇది వచ్చి బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్.
అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం.
ఇలా ఉంది.
అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమన్న ఓ అనుభవమేలేరా.
ఇలా మాస్టర్ బెడ్రూమ్ అయితే
కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. జీవితం అంటేనే ఎగిసిపడే అలలే కదరా.
గ్రౌండ్ ఫ్లోర్ వెళ్ళాలి. నెక్స్ట్
జీవితం అంటేనే ఎగిసిపడే అలలే కదరా. ప్రతిరోజు జరిగే మలుపులు అవకాశాలు.
ఇక్కడ ఇచ్చారు చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది వచ్చేసి సేమ్ బెడ్రూమ్ అండి. ఇక్కడ కామన్ బాత్రూమ్ ఇచ్చారు. అందమైన ఇల్లు అండి, బ్యూటిఫుల్గా ఇచ్చారు. బాత్రూమ్ టోటల్ మీకు ఇంకోసారి కూడా చూపిస్తాను. మనం పైకి వెళ్దాం. డూప్లెక్స్ ఇల్లు అండి, 100 గజాల్లో. నీట్గా ఉంది ఇల్లు అయితే. సేమ్ అండి డూప్లెక్స్ ఇల్లు. టోటల్ 6 ఉంటాయండి, 5 బెడ్రూమ్స్, కిచెన్ చూసుకోవచ్చు. మాస్టర్ బెడ్రూమ్ పైన మళ్ళీ చూడండి. మీకు ఏంటంటే మేము కస్టమర్ కూడా చాలామంది అడుగుతున్నారు మనకు, సార్ మీరు ప్రైస్ అనేది తక్కువలో చూపించంటే, తక్కువలో అంటే మన దగ్గర తక్కువలో ఇంకా తక్కువ దొరకవండి. ఓవర్ 20-25 లాక్స్ కూడా అడుగుతున్నారు, అంతలో లేవు. చూసుకోవచ్చు మీరు. ఇలాగైతే ఉందండి ఇల్లు అయితే. లాకేసి ఉంది. మనగా 98 లక్షలు చెప్పారు, నెగోషియబుల్ ఉందంట. తెలిసి మనకు బయట లుక్ ఇలా ఉంది. ఈస్ట్, నార్త్, సౌత్, వెస్ట్ ఉందండి.
చూసుకోవచ్చు. నీట్లెస్ వర్క్, క్లియర్ టైటిల్ అండి. బెడ్రూమ్ చూడండి, ఎప్పటికప్పుడు లోపల చెప్తాను. మాస్టర్ బెడ్రూమ్ ఇది వచ్చేసి నాగారం ఏరియాలో ఉందండి. రోడ్డుకు దగ్గర, చుట్టూ ఇల్లే ఉన్నాయండి. 100 sq yard, డూప్లెక్స్ ఇల్లు అండి. ఇలాగైతే ఉంది మనకు.
బెడ్రూమ్ అండి.
ఈస్ట్ నార్త్.
బెడ్రూమ్ ఇది.
నా కిందికి వెళ్దాం, మళ్ళీ చూపిస్తాను చూడండి.
సెకండ్ ఫ్లోర్ అండి.
G+3 డూప్లెక్స్ చూసుకోవచ్చు మీరు క్లియర్గా. మళ్ళీ వెంటిలేటర్ చూడండి. సైడ్ చిల్డ్రన్ బెడ్రూమ్, బయట బాత్రూమ్ ఇచ్చారు, కామన్ బాత్రూమ్ బయట ఇచ్చారు బెడ్రూమ్కు, చిల్డ్రన్ బెడ్రూమ్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం స్క్రీన్లో మా నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మేము 24/7 అవైలబుల్లో ఉంటాము. ఇది వచ్చి మాస్టర్ బెడ్రూమ్ అండి. 2 టైప్స్ సెట్ చూపిస్తున్నాను, చూసుకోవచ్చు. మాస్టర్ బెడ్రూమ్ పైన చూసుకోవచ్చు, ఫాసిలి
100 గజాలు అండి. 98 లక్షలు చెప్తున్నారు.
బాగుంది ఇల్లు అయితే. బడ్జెట్లో వచ్చేస్తాయండి. మనం కిందికి వెళ్దాం మళ్ళీ. చూసుకోండి మీ స్టెప్స్ కూడా నీట్ ఉంది వరకు. ఏం లేదు, పాలు పొంగుకొని ఇంట్లోకి వెళ్ళిపోవాలండి. మనం గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చేసాము. చూసుకోండి మళ్ళీ కిచెన్ అండి. ఇంకోసారి కూడా చూపిస్తున్నాను. వర్క్ అయితే బ్యూటిఫుల్ ఉందండి. 2 సైడ్ డోర్ ఇచ్చారు కిచెన్కి.
ఇది కూడా బెడ్రూమే కదండి?
నీట్గా ఉంది వర్క్ అయితే. డూప్లెక్స్ హౌస్. ఏం కాలనీకి వస్తాను ఇది?
ప్రభాకర్ ఇంట్లో. ప్రభాకర్ ఇంట్లో.
ప్రభాకర్ ఇంక్లూ నాగారం. చూసుకోవచ్చు మీరు లుక్. కింద సింగిల్ బెడ్రూమే, పైన డబుల్ బెడ్రూమ్, మళ్ళీ పైన సింగిల్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ లెక్క ఉంది, బాగుంది.